Vizianagaram జిల్లా గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ వకుల్ జిందాల్ గారి మదిలో సంకల్పమైనటువంటి మాదక ద్రవ్యాలపై నివారణ గీతం రచన, స్వరకల్పన, గానం మీ గాంధీ కాకర్ల.
గంజాయి జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. గంజాయి జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. కాలేజీ ఏజిలోన చెయ్యరాని తప్పులు ఆ పైన తెచ్చిపెట్టు నీకెన్నో తిప్పలు. బంగారమంటి భవిష్యత్తు ఉంది, బంగారమంటి భవిష్యత్తు ఉంది, మత్తులోన మునిగితే బ్రతికే చిత్తవుతుంది. గంజాయి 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 జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. హోయ్.
అవేర్నెస్ వస్తే, ఆ అవగాహన వస్తే మీరు ఎవరు కూడా డ్రగ్స్ జోలికి పోరని ఆ నమ్మకంతో, because you are all rational human beings, మీరు అంతా చాలా తెలివైన వారు. మీకు అందరికీ ఇవన్నీ తెలిస్తే ఎవరైనా డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తారా? చేయరు కదా. సో అందుకని ఈ ప్రోగ్రామ్ స్లోగన్ కూడా మేము ఏం పెట్టాము, బీ స్మార్ట్ don't start. మనం స్టార్ట్ చేయకపోతేనే మంచిది. మనం ఏదో ఒక భ్రమంలో, ఒక మిస్కన్సెప్షన్ లో స్టార్ట్ చేసి దాని తర్వాత దానికి అడిక్ట్ అయిపోవడము.
ఎంజాయ్ కోసము గంజాయి పీల్చావో, ఎంజాయ్ కోసము గంజాయి పీల్చావో, అమ్మా నాన్నల ఆశలన్నీ ఆవిరే. సరదా కోసము జరదా నేర్చావో, సరదా కోసము జరదా నేర్చావో, సరదా తీర్చుతుంది కాటేసి క్యాన్సరే. మాదక ద్రవ్యాలు ఒంటికి ప్రమాదము, మానక వ్యసనాలు ఇంట్లో విషాదము, డిప్రెషన్లోకి నెడుతుంది కొకైను. ఈ హెరైనే నీ చావుకి సైలెంటు సైరను. గంజాయి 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 జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. హోయ్. ఫ్రెండ్షిప్ కోసము మోమాటం పడుతూ, ఫ్రెండ్షిప్ కోసము మోమాటం పడుతూ, ఒకసారే కదా తప్పేమీ కాదంటూ, ఒత్తిడి పోతుందని కిక్కులు హాయుందని, ఒత్తిడి పోతుందని మందులు కిక్కుందని, మెల్ల మెల్లగా మోతాదును పెంచుతూ, డ్రగ్గులు మరగంగా అప్పులు పెరగంగా, పరువే పోవంగా సొసైటీ దూరంగా, బానిసవై నేరాలే చేయంగా, కటకటాల్లో ఆఖరికి ఒంటరివై మిగలంగా. గంజాయి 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 జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. హోయ్! వీకెండ్ పార్టీలో వీక్నెస్ కనిపెట్టి, వీకెండ్ పార్టీలో వీక్నెస్ కనిపెట్టి, పబ్బు కల్చర్తో యువకులను చెడగొట్టి, పెగ్గు డ్రగ్గుని రెండిట్ని కలిపి కొట్టి, పెగ్గు డ్రగ్గుని రెండిట్ని కలిపి కొట్టి, పోరీల ముందర హీరోయిజం చూపెట్టి, గాల్లో తేలుతూ తుల్లి తూలుతూ అదుపే తప్పుతూ బండిని తోలుతూ కళ్ళు నెత్తికెక్కి అన్నిటినీ ఢీకొడుతూ, రోడ్డు ప్రమాదాలకెన్నిటికో నువ్వే కారణమవుతూ, గంజాయి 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 జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకు చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. సంకల్పం తోడుంటే ఏదైనా సాధ్యము, సంకల్పం బాటంటే యువతకు సన్మార్గము, సంకల్పం సంధించే చెక్ పోస్టే అస్త్రము, ఈ మాయదారి మత్తు గొలుసు విడగొట్టే ఖడ్గము. ఎస్పీ వకుల్ జిందాలు గారి మదిలో సంకల్పము, ఎస్పీ వకుల్ జిందాలు గారి మదిలో సంకల్పము. నిజం కావాలని మనమంతా తనతో అడుగేద్దాము, నిజం కావాలని మనమంతా తనతో అడుగేద్దాము. మాదక ద్రవ్యాలే లేనట్టి నవలోకం చూద్దాము.